శ్రీ గురుభ్యో నమః. Mithuna Rashi వారికి డిసెంబర్ మాసంలో ఎలా ఉండబోతా ఉంది? Mithuna Rashi వారికి డిసెంబర్ నెలలో ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి పనులన్నీ కూడా వాయిదా పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. మరియు మీరు అనుకోని కారణాల ద్వారా వదిలివేసినటువంటి పనులన్నీ కూడా మీ ముందుకు వచ్చేస్తాయి. అదే విధముగా మీరు ఎంత జటిలమైనటువంటి సమస్యల్లో ఉన్నా కానీ చిన్న చిన్న సమయానుకూలత, సమయపాలన కానీ మీరు పాటిస్తే అవి వెంటనే పరిష్కారం అయిపోతాయి. ఇది కాకుండా కొత్త కొత్త స్నేహితులు పరిచయం అవుతారు. కొత్తగా మీరు రుణానుబంధాల్లో చిక్కుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మరి వీటి నుంచి బయటపడాలంటే మీరేం చేయాలి? అది కూడా మనం పరిష్కార మార్గంలో చూద్దాం. Mithuna Rashi వారికి ఏ పరిష్కార మార్గాలు లేవు. కాబట్టి మీరు అవకాశం ఉన్నంత మేర చాలా జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ నలుగురిని కలుపుకుంటూ వెళ్ళే ప్రయత్నం చేయండి. ఈ డిసెంబర్ మాసం అంతా కూడా యోగకరంగానే ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. శుభం. నమస్కారం.